పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పాకిస్తాన్పై అర్ధరాత్రి బాంబుల వర్షం, ఉగ్ర క్యాంపులపై ఆపరేషన్ సింధూర్. పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉగ్ర క్యాంపులపై భారత్ దాడి చేసింది. వ్యవస్థీకృతంగా అక్కడ ఉగ్ర క్యాంపుల్ని ఆర్మీ ప్రోత్సాహంతో నిర్వహిస్తున్నారు. వాటిని గుర్తించి 9 స్థావరాలపై దాడులు చేసింది. ఈ దాడుల్లో పెద్ద ఎత్తున ఉగ్రవాదులు చనిపోయినట్లుగా తెలుస్తుంది. ఈ విషయంపై భారత్ అధికారిక ప్రకటన చేసింది. పీఓకేపై విరుచుకుపడిన వైమానిక దళం. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ నుంచి భారత్పై దండెత్తడాన్ని ఉగ్రవాదులు రెడీ చేస్తుంటారు. పహల్గాంలో దాడి చేసిన ఉగ్రవాదులు కూడా అక్కడి నుంచి మళ్లీ అక్కడికే పారిపోయారు. ఆ ఉగ్రవాదుల వెనుక పాకిస్తాన్ సైన్యం ప్రోత్సాహం ఉంది. అలాగే పాకిస్తాన్ ప్రభుత్వ సంరక్షణలో ఉన్న హఫీజ్ సయీద్ హస్తం ఉంది అన్ని బహిరంగ హర్యాలే. చివరికి ఉగ్ర క్యాంపుల్ని భారత్ ధ్వంసం చేసింది. ఇక ఇంతటితో ఆగవు మరిన్ని దాడులు. ఆపరేషన్ సింధూర్ పేరుతో వైమానిక దళం చేపట్టిన ఈ దాడులు సంచలనం సృష్టించాయి. మొత్తం మీద 9 చోట్ల ఉగ్ర క్యాంపులపై దాడులు చేశారు. అయితే అది ఆరంభం మాత్రమేనని, త్వరలో మరిన్ని దాడులు ఉంటాయని భారత్ ప్రకటించింది. ఉగ్ర క్యాంపులపై పూర్తి ఖచ్చితమైన సమాచారంతోనే దాడులు చేసినట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. పాకిస్తాన్ దృష్టి మళ్లించి మరీ దాడి. భారత్లో ఈరోజు సివిల్ మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నామని కేంద్రం ప్రకటించింది. అందుకోసం ఏర్పాట్లు చేస్తున్నట్లుగా హడావిడి చేసింది. అందరూ దీనిపైన మాట్లాడుతున్నారు. కానీ అసలు పని మాత్రం పాకిస్తాన్పై అటాక్. పాకిస్తాన్ కూడా మాకు భయపడుతుందని, అందుకే సివిల్ మాక్ డ్రిల్ చేస్తున్నారని అనుకుంది. కానీ అటాక్ చేయడానికి దృష్టి మరల్చుతున్నారని భావించలేకపోయింది. ఇక స్వయంగా పర్యవేక్షించిన ప్రధాని మోదీ. ఆపరేషన్ సింధూర్ను ప్రధాని మోదీ స్వయంగా పర్యవేక్షించారు. పహల్గాం దాడి ఘటన ప్రధాని మోదీని ఆవేదనకు గురిచేసింది. ఆ సమయంలో సౌదీ పర్యటనలో ఉన్న ఆయన వెంటనే తిరిగి వచ్చారు. అప్పటి నుంచి టెర్రరిస్టులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్తున్నారు. దానికి తగ్గట్టుగా రోజు కీలకమైన వ్యక్తులతో సమావేశం అవుతూ ఆపరేషన్ సింధూర్కు ప్లాన్ చేశారు, అమలు చేశారు. దీటుగా బదులిస్తామన్న పాకిస్తాన్. ఈ దాడులను పాకిస్తాన్ ఖండించింది. అంతర్జాతీయ సరిహద్దు వద్ద సామాన్య పౌరులను టార్గెట్ చేసుకున్నారని ఆరోపించింది. భారత్ తమను యుద్ధం వైపుగా తీసుకెళ్తుందని ఆరోపించారు. ఈ దాడులను తిప్పికొడతామన్నారు. తమ దేశ సౌరభత్వంపై భారత్ దాడి చేసిందని, అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించిందని పాకిస్తాన్ అంటుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.